ఏర్గట్ల మండల పరిధిలో ఉన్న వ్యవసాయ క్షేత్రాలను మండల వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ మాలిక్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్గట్ల మండల వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ మాలిక్ మాట్లాడుతూ, ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో రాత్రి ఉష్ణోగ్రతలు తగ్గుతున్నందున వరి నారుమడిలో చలి తీవ్రతను అధిగమించడానికి సాయంత్రం వేళలో నీరు పెట్టి ఉదయం తీసివేసి మళ్లీ కొత్త నీటిని అందించాలని సూచించారు. నారుమడికి వెచ్చదనం అందించడానికి నారుమడిలో 2 క్వింటాళ్ల మాగిన కోళ్ళ ఎరువు లేదా గొర్రెల ఎరువు లేదా వర్మి కంపోస్ట్ను వేయడం చాలా మంచిదని సూచించారు. దీంతో పైరు త్వరగా ఎదుగుతుందని, తీవ్రమైన చలి నుండి రక్షించడానికి ఒక అడుగు ఎత్తులో వెదురు బద్దలు లేదా ఇనుప ఊచలు అమర్చి వాటి మీద 2 నుంచి 3 ప్లాస్టిక్ షీట్లు లేదా రైతులు నూర్పిడికి వాడే పట్టాలు సాయంత్రం వేళ కప్పి మరలా ఉదయం పూట తీసివేయాలని సూచించారు. నారు తీసే వారం రోజుల ముందు 2 గుంటల నారుమడికి 800 గ్రాముల కార్బోఫ్యూరన్ 3G గుళికలను చల్లి ఆ మడిలోనే ఇంకేటట్లు చేయాలని సూచించారు. ఇలా చేయడం వల్ల ప్రధాన పొలంలో కాండం తొలుచు పురుగును కొన్ని రోజుల వరకు నివారించుకోవచ్చని తెలిపారు.
దాదాపు అంటే దాదాపు ఒక వారం కూడా కావట్లేదు కదా.
ఇప్పుడు నారుకే వస్తుంది సార్.
నారుకే వస్తుంది.
నారు.
అదే అదే దేని మేజర్ రాత్రిపూట ఉష్ణోగ్రతలు ఒకేసారి తగ్గుతున్నాయి కదా, దానికే మనకు సూక్ష్మ పోషకాల లోపాలు ప్లస్ జింక్ లోపం కూడా ఉన్నది.
ఎర్రబడుతుంది అంత.
జింక్ అనేది మీరు వాడితే కూడా సరిపోతుంది. జింక్ అవైలబిలిటీ ఉంటుందా మన దగ్గర?
ఉంటుంది.
గడ్డం దగ్గర ఉన్నది కదా, తీసుకోండి.
సొసైటీ ఎక్కడ ఉన్నది?
సొసైటీలో కూడా ఉంటే ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోండి.
ఈయన సొసైటీలో కూడా ఉంటుంది.
ఉంది మన దగ్గర.
జింక్ జింక్ ఏం చేయండి అంటే 2 గ్రాముల జింక్ 1 లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయండి.